కెప్టెన్గానే కాదు, అంతర్జాతీయ క్రికెటర్గా టాప్లో స్థానం దక్కించుకున్న కోహ్లీ అంటే అభిమానంతో పాటు భయం కూడా ఉంది. ఈ విషయం దక్షిణాఫ్రికా కెప్టెన్ డుప్లెసిస్, ఆస్ట్రేలియా మాజీ సారథి స్టీవ్ వా, దక్షిణాఫ్రికా మాజీ పేసర్ మఖయా ఎంతిని వంటి స్టార్ క్రికెటర్లు కోహ్లీని ఎవ్వరూ రెచ్చగొట్టవద్దని చాలా సందర్భాల్లో వారి జట్లకు చెప్పారు. అయితే తాజాగా భారత్ స్టార్ ప్లేయర్ దినేష్ కార్తీక్ విరాట్ను రెచ్చగొడితే నరకం చూపిస్తాడని చెప్పడం, కోహ్లీ అగ్నిగోళంలాంటి వాడని, అతడి దగ్గరకు వెళ్తే కాలిపోవడం ఖాయమని దినేష్ కార్తీక్ కామెంట్స్ చేయడం వెనుక ఓ రీజన్ ఉంది. ప్రత్యర్థి కవ్వింపులనే సవాల్గా తీసుకొని ఆడే క్రికెటర్లు ప్రస్తుతం అంతర్జాతీయ క్రికెట్లో తక్కువగా కనిపిస్తుంటారు. కానీ virat kohli ఆ జాబితాలో అగ్రగణ్యుడు. ప్రత్యర్థితో ఛాలెంజ్ విసిరి ఢీకొట్టడాన్ని బాగా ఆస్వాదిస్తాడు. అందుకే సిరీస్ ఆరంభానికి ముందే అతన్ని రెచ్చగొట్టకూడదని జట్టు సమావేశాల్లో ప్రత్యేకంగా ఓ రూల్ పెట్టుకుంటారట ప్రత్యర్థి ఆటగాళ్లు. అంతేకాదు, సైలెంట్ ట్రీట్మెంట్ తోనే విరాట్ను ట్రీట్ చేస్తారట. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ సౌతాఫ్రికా మాజీ కెప్టెన్ డుప్లెసిస్ మాటలు. రెండువేల పద్దెనిమిది టీ ట్వంటీ సమయంలో ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న భారత్ కెప్టెన్ కోహ్లీతో జాగ్రత్తగా ఉండాలి. కోహ్లీని మాత్రం సిరీస్లో రెచ్చగొట్టే ప్రయత్నం చెయ్యొద్దు అని ఆసీస్ ప్లేయర్స్కి సూచించాడు. అంతేకాదు, కోహ్లీ ప్రపంచస్థాయి ఆటగాడు. కోహ్లీ మైదానంలో ఎంతో పరిణతితో ఉంటాడు. నియంత్రణ సాధించాడు. జట్టు సైతం అతడిలాగే ఉంది. టీమిండియా ప్రపంచ నెంబర్ వన్ ఎందుకో మరోసారి నిరూపించాలని అతడు తపిస్తుంటాడు. కాబట్టి ఎవరూ విరాట్ను రెచ్చగొట్టకండి అని స్టీవ్ వా ఆసీస్ ఆటగాళ్లను హెచ్చరించాడు. దక్షిణాఫ్రికా మాజీ పేసర్ మఖయా ఎన్టీనీ కూడా ఓసారి విరాట్ గురించి చెప్పుకొచ్చాడు. kohli batting చేసేటప్పుడు అతడి జోలికి వెళ్ళకూడదు. మా బౌలర్లకు నేనిచ్చే సలహా ఇదొక్కటే. ఎందుకంటే కోహ్లీ పోటీని అమితంగా ఇష్టపడతాడు. అతడిని రెచ్చగొడితే ఘోర పరాభవం తప్పదు. ప్రత్యర్థి ఆటగాళ్లు తనకు సవాలు విసరాలని కోహ్లీ కోరుకుంటాడు. వాళ్ళు స్లెడ్జింగ్ ప్రారంభిస్తే కోహ్లీ కోరుకున్నది జరుగుతుంది అని ఎంతిని కూడా ఓ సమయంలో చెప్పాడు. ఇటీవల ముగిసిన ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చెలరేగిపోయాడు విరాట్. ఆర్సీబీని చాంపియన్గా నిలిపేందుకు తన శాయశక్తులా ప్రయత్నించాడు. ఆడిన పదిహేను మ్యాచ్ల్లో నూట యాభై నాలుగు స్ట్రైక్ రేట్తో ఏడు వందల నలభై ఒక్క పరుగులు చేశాడు. ఒక సెంచరీతో పాటు ఐదు హాఫ్ సెంచరీలు బాదాడు. అతడు ఎంత ప్రయత్నించినా బెంగళూరు ప్లే ఆఫ్స్కే పరిమితమైంది. కప్పు మిస్సైన కసిలో ఉన్న కోహ్లీ టీ ట్వంటీ వరల్డ్ కప్పుపై కన్నేశాడు. మెగా టోర్నీలో పరుగుల వర్షం కురిపించి భారత్ను విజేతగా నిలబెట్టాలని చూస్తున్నాడు. ఈ తరుణంలో అతడి గురించి star player Dinesh Karthik interesting comments చేశాడు. విరాట్ను రెచ్చగొడితే నరకం చూపిస్తాడని హెచ్చరించాడు. అతడి జోలికి వెళ్తే ఎవర్నీ వదలడని వార్నింగ్ ఇచ్చాడు. ఐపీఎల్లో అతన్ని రెచ్చగొట్టినందుకు ఏం చేశాడో అందరూ చూశారుగా అని చెప్పాడు. తనను విమర్శించేవాళ్లు, తన గురించి చెడుగా మాట్లాడేవారి నోళ్లను మూయించటమంటే కింగ్కు ఎంతో ఇష్టమన్నాడు డీకే.
కోహ్లీ అగ్నిగోళం లాంటి వాడని, అతడి దగ్గరకు వెళ్తే కాలిపోవడం ఖాయమని వ్యాఖ్యానించాడు. కార్తీక్ ఈ కామెంట్స్ చేయడం వెనుక ఓ రీజన్ ఉంది. ఈ ఏడాది ఐపీఎల్లో కోహ్లీ బ్యాటుతో విధ్వంసం సృష్టించాడు. కోహ్లీ ఎంతో ప్యాషన్ ఉన్న ప్లేయర్. తనను విమర్శించే వారి నోళ్లు మూయించటం అతడికి ఇష్టం. అతడో మండే అగ్నిగోళంలాంటోడు. దగ్గరకు వెళ్తే కాలిపోతారు. ఈ ఐపీఎల్లో సైమన్ డౌల్ వంటి కొందరు అతన్ని రెచ్చగొట్టారు. దీంతో అతడు బ్యాటుతో విధ్వంసం సృష్టించాడు. విరాట్లోని ఈ యాంగిల్ను ఎవరూ తట్టుకోలేరు. ఈ ఏడాది క్యాష్ రిచ్ లీగులో అతడు ఆడిన తీరుపై ఓ పుస్తకమే రాయొచ్చు అని డీకే చెప్పుకొచ్చాడు. మరి విరాట్ను రెచ్చగొట్టొద్దంటూ కార్తీక్ హెచ్చరించాడు.